ఒక ఉపాధ్యాయుడు అనిల్ గౌ అనిల్ అని వాళ్ళ కొడుకు రాహుల్ అనేటటువంటి అబ్బాయి ఎయిత్ క్లాస్ లో జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా సుదర్శన్ అనేటటువంటి జూనియర్ అసిస్టెంట్ గా gandid mandal ఆఫీస్ లోపల వర్క్ చేస్తా ఉంటాడు. మరి అతని కూతురును కూడా మరి మా పాఠశాలలో ఆరో తరగతిలో వాళ్ళు చేరడం జరిగింది. ఈ విధంగా మరి ప్రభుత్వ పాఠశాల లోపల విద్య చాలా మరి బల మంచి బలవర్ధకంగా అందరూ కూడా ఉపాధ్యాయులు చాలా నిష్ఠతో చాలా చక్కగా బోధించడం వలన మరి మా పాఠశాలలకు ఈసారి ఈ సంవత్సరము ప్రవేశాలు ఎక్కువగా కావడం జరుగుతున్నది. మరి అదేవిధంగా విద్యార్థుల యొక్క వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారి తల్లిదండ్రులను కూడా పిలిపించి మేము అప్పుడప్పుడు వారికి తగిన సూచనలు, సలహాలు ఇస్తూ మరి వారి పిల్లలు మంచి చదవడానికి వారికి మా వంతుగా తప్పనిసరి అన్ని రకాల సహాయ సహకారాలు మేము అందిస్తూ పోతూ ఉన్నాము. మరి ఆ విధంగా వాళ్ళు కూడా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వారి మా యొక్క మేము చెప్పినటువంటి అంశాలకు వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు కొంత సంతృప్తి చెంది మా పాఠశాలలో చేరడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వ పాఠశాల లోపల విద్యార్థులకు అన్ని రకాలుగా ఇప్పుడు కొంతవరకు గ్రామీణ ప్రాంతాల లోపల చాలా మంది ఏంటంటే అన్నిట్లకు ఉచితాలు ఉచితాలకని ఎలాగబడ్డారు కదా. అదేవిధంగా మా పాఠశాల గవర్నమెంట్ పాఠశాలలో తప్పనిసరిగా పుస్తకాలు కూడా ఫ్రీ ఇస్తున్నాము, నోట్ బుక్స్ ఇస్తున్నారు, ఇక్కడ మిల్స్ పెడుతున్నారు, రెండు జతల బట్టలు ఇస్తున్నారు. తర్వాత మా పాఠశాలలో మేము ఒక డోనర్స్ ను మేము వారిని సంప్రదించి వాళ్ళ ద్వారా స్పోర్ట్స్ డ్రెస్సులు కూడా ఇప్పించడం జరుగుతుంది. మరి దూర